దెబ్బ గుడి నేను ఎక్కడికి వెళ్తానో నాకే తెలియదు.
ఒక్క ప్లేట్లో కీమా కటింగ్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా రెడీగా పెట్టుకున్నాను. దానికి కావాల్సినవి మనకు పసుపు, కారము, ఉప్పు, కొద్ది గరం మసాలాలు, మిరియాలు ఇవన్నీ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ సరిపోయినట్టుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం యాడ్ చేద్దాము. పైనుండి మిరియాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తానికి ఈ మసాలాలల్లో బాగా పట్టాలండి ముక్కలకి అన్నీ శుభ్రంగా, అంటే లెవెల్గా రావాలన్నమాట. ముక్కలకి ఒక దగ్గర ఉప్పు, ఒక దగ్గర కారం అలా లేకుండా చే మనం వేళ్ళతో బాగా కలిపేద్దాం. ఇలా కలిపినందుకు మనకు ఉప్పు కారం అనేది సమానంగా ఉంటుంది అనమాట ముక్కకి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో సరిపోయినట్టుగా మనము మటన్ ముక్కలు వేసేసి మెత్తగా గ్రైండ్ చేద్దాం. గ్రైండ్ చేసినది చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాల మెత్తగా, ఎక్కడ చిన్న చిన్న ముక్కలు లేకుండా మరీ మెత్తగా పేస్ట్ లాగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటాయి. పైనుండి వచ్చేసి ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా వస్తాయి మనకు కీమా లుండ్లు. మొత్తానికి అంతా గ్రైండ్ చేసిన తర్వాత ఇలాగ చిన్న చిన్న ఉంటల్లాగా మనము కీమా బాల్స్ లాగా చేసుకొని పెట్టుకుందాం ఒక ప్లేట్లో. ఒక పక్కన కడాయి పెట్టుకుని రెడీగా నేను అక్కడ ఆయిల్ కూడా వేసి పెట్టుకున్నాను. ఇక్కడ మాత్రం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. మనం నూనెలు వేసేటప్పుడు కూడా ఒక్కసారి రౌండ్ షేప్లో ఉన్నాయా లేదా అనేది బాగా అబ్జర్వ్ చేసుకొని మనం వేసేటప్పుడు కూడా చేతిలో పెట్టుకొని వేళ్ళతో కొద్దిగా రౌండ్ షేప్లో వచ్చినట్టుగా తిప్పేసి అప్పుడు మనం కళాయిలో వేడెక్కిన నూనెలో వేద్దాము. మరి గాబరా లేకుండా నెమ్మది నెమ్మదిగా అయినా కానీ సరే బాల్స్ లాగా రౌండ్ షేప్లో ఉన్నట్టుగానే మనం చూసుకుందాము. వన్ బై వన్ అన్నీ అలాగే వేసి పెట్టుకున్నానండి. ఇంకా ఎన్ని ఉన్నాయో అన్నీ కళాయిలో వేసాము. వేసిన వెంటనే మనము గడ్డ తీసుకొని కలపకుండా ఒక టూ త్రీ మినిట్స్ వరకు మనము మీడియం మంట పైన అలాగ వదిలేద్దాము. వదిలిన తర్వాత చూడండి ఈ కలర్ వచ్చేస్తాయి మనకు. ఈ కలర్ వచ్చిన తర్వాత వాటర్ కూడా సగానికి సగం లాగేస్తుంది, లోపల నుండి పై వరకు బాగా కుక్ అవుతాయి. ఇంకా కొద్ది వాటర్ ఉంది కదా, అది కూడా బాగా లాగేయాలి, అంటే పీల్చేయాలి. అంతా అయిపోయిన తర్వాత మనకు జస్ట్ మనకు కీమా బాల్స్ ఒకటే ఉండాలి, అందులో నూనె జస్ట్ నూనె అనేది కనిపిస్తుంది మనకు, వాటర్ అస్సలు ఉండకూడదు. ఇలాగైతే ఇంకా మనకు వన్ వీక్ దగ్గర దగ్గర బాగుంటాయి. చూస్తున్నారు కదా కళాయిలో ఈ మాదిరిగా రావాలా. ఈ మాదిరిగా వస్తే కనుక కీమా లుండ్లు చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి అండి. మా బక్రీద్ పండక్కి స్పెషల్ కీమా లుండ్లు అండి ఇవి. చూడండి ఎంత బాగున్నాయి చూస్తుంటే.
మంచి కలర్ వచ్చాయి చూస్తున్నారు కదా. ఇంతేనండి మా బక్రీద్ పండగకి కీమా లుండ్లు రెడీ. ఆ కీమా లుండ్లకి మనం స్పెషల్గా ఇక్కడ రోటీను కీమా లుండు బక్రీద్ పండగ స్పెషల్ అంటే ఇంకా డిష్ ఇదేనండి మాకు ఈ పండగకి అయితే. కనుక కామన్గా అయితే సేమియా బిర్యానీ ఇవి కామను, కాకపోతే ఈ పండగకి స్పెషల్ అదే. చూస్తున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్.